Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to teluguvlogs. మన వ్యూవర్స్ అందరికీ హ్యాపీ ఇంగ్లీష్ New year. ఇవాళ ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తాను. ఆల్మండ్స్ని నానబెట్టి మిక్సీ పట్టుకొని మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇది home made almond milk. Almonds మెత్తగా నానబెట్టుకున్న తర్వాత బాగా మిక్సీ పట్టేసి అందులో వాటర్ పోసి ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదంటే అట్లాగే మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇది ఒక 2-3 డేస్ వరకు నిలవ ఉంటుంది. షియా సీడ్స్ కూడా ఆల్మండ్ మిల్క్లోనే వేసి నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఓట్ మీల్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక 2 to 3 tablespoons of oatmeal తీసుకొని అందులో కొంచెం పాలు యాడ్ చేసుకోవాలి. ఇది సిద్ధు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పాలు వేస్తున్నాను, నేనైతే పాలు వేసుకోను. తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న షియా సీడ్స్, Almond Milk వేస్తున్నాను. కౌ మిల్క్ యాడ్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, Almond Milk హెల్తీ అని చెప్పి అది కంపల్సరీ యాడ్ చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత కొంచెం హాట్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. హాట్ వాటర్ వింటర్ కాబట్టి యాడ్ చేశాను. అదే సమ్మర్లో అనుకోండి, లైక్ ఓవర్ నైట్ ఓట్స్ లాగా ఇప్పుడు నేను ప్రిపేర్ చేసేదంతా కూడా చక్కగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. స్వీట్ కోసమని మేపుల్ సిరప్ యాడ్ చేస్తున్నాను. మేపుల్ సిరప్ కానీ హనీ కానీ షుగర్ కానీ ఏదైనా యాడ్ చేయొచ్చు, బాగుంటుంది. ఈక్వల్లీ గుడ్ ఉంటాయి ఏదైనా సరే. ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేశానో అలా తినేసేయచ్చు, లేదంటే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని డెజర్ట్ లాగా లేదా నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కూడా ఇది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మా హస్బెండ్ కోసం ఓట్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఓట్ మీల్ నేను సిద్ధు కోసం ప్రిపేర్ చేసా. అందులో ఏమేమైతే వేస్తున్నానో అవన్నీ వేసి మేపుల్ సిరప్ బదులు ఇందులో షుగర్ వేస్తా అనమాట స్వీట్ కోసం. మా కోసము యాపిల్ సిన్నమన్ ఓట్ మీల్ చేస్తున్నా కాబట్టి చాప్ చేసి పెట్టుకున్న యాపిల్ యాడ్ చేసి పైన కొద్దిగా సిన్నమన్ స్ప్రింకిల్ చేస్తున్నాను. అది వామ్గా తింటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి నా ఓట్ మీల్ బౌల్ అనమాట. అందులో కొద్దిగా ఓట్స్ తీసుకొని హాట్ వాటర్ యాడ్ చేశాను. ఆల్మండ్ మిల్క్లో సోక్ చేసుకున్న షియా సీడ్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసి తర్వాత చాప్ చేసి పెట్టుకున్న యాపిల్స్ సిన్నమన్ యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను మేపుల్ సిరప్, హనీ, షుగర్ లాంటివి ఏవి కూడా యాడ్ చేయటం లేదు. బ్రేక్ఫాస్ట్లో నాకు టూ స్వీట్గా ఉండేవి ఏవి కూడా ఇష్టం ఉండదన్నమాట. యాపిల్స్లో ఉండే స్వీట్నెస్ సరిపోతుంది. ఇప్పుడు నేను చేసినట్లే సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకొని చల్లార్చేసి చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఓవర్ నైట్ ఓట్స్ రెడీ అవుతాయి. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ తింటే చాలా బాగుంటుంది. బాగా గట్టిగా అయిపోయాయి అనుకోండి, కొంచెం వాటర్ కానీ పాలు కానీ యాడ్ చేసుకోవచ్చు.
బయట బాగా చల్లగా ఉంది కదా, కొంతసేపు అట్లా నుంచొని ఇంకా లోపలికి వచ్చి పనులు చేసుకుంటున్నాను. ఫ్రీజర్లో పెట్టే డబ్బాలకి ఇవాళ లేబుల్స్ పెట్టుకుంటున్నాను. బయట కొన్న కమర్షియల్ లేబుల్స్ అయితే మనకి కాస్ట్ పడతాయి అండ్ ఫ్రీజర్లో పెట్టే వాటికి అంత వర్త్ కాదని అనిపిస్తుంది నాకు. సో అందుకని టెంపరీగా ఇదైతే మనం కావాల్సినప్పుడు పెట్టుకోవచ్చు, వద్దు అన్నప్పుడు ఈ బాక్స్ వేరే దానికి యూజ్ చేసేయచ్చు. ఎందుకు ఇలా చేస్తున్నా అంటే స్టీల్ డబ్బా లోపల ఉన్నది ఇది మనకు కనిపించదు. అదే గ్లాస్ బాటిల్లో అయితే చక్కగా కనిపిస్తాయి. సో ఫ్రీజర్లో పెట్టినా ఎక్కడ పెట్టినా సరే తెలిసిపోతుంది. అందుకని నాకు ఫ్రీజర్కి చాలా బెస్ట్ ఆప్షన్ అనిపించింది. మార్నింగ్ వెజిటబుల్స్ కట్ చేసినప్పుడు ఆనియన్ పీల్స్ పక్కన పెట్టాను, ఫర్టిలైజర్ ప్రిపేర్ చేద్దాము అని. ఒకటి ఏదన్నా యూస్ చేయని జార్ కానీ మగ్ కానీ బాటిల్ కానీ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని మనం చక్కగా ఆనియన్ పీల్స్ అన్నీ పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. యూజువల్గా మనం ఇలా చేస్తూ ఉంటాము. ఇవాళ పేపర్తో కూడా నేను కవర్ చేస్తున్నాను. ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తే పేపర్ కదలకుండా ఉంటుంది. అందులోకి గాలి వెళ్ళటానికని హోల్స్ పోక్ చేస్తున్నాను. ఇలా చేసామనుకోండి, దాని మీద ఈగలు కానీ ఫ్రూట్ ఫ్లైస్ కానీ ఏమీ వాలకుండా ఉంటాయి. అండ్ నా బాల్కనీ చాలా చిన్నగా ఉంటుంది కదా, స్మెల్ రాకుండా ఉండటానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. ఆనియన్ వాటర్ని వాటర్ ఏమీ మార్చకుండా ఇలా జార్లోనే 3 డేస్ ఉంచేసేయాలి. మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండాలి. కదిలించకపోతే దాని మీద బూజు పడుతుంది. సో అందుకని అప్పుడప్పుడు షేక్ చేస్తూ ఉండాలన్నమాట. నేనైతే బాల్కనీలో బయట పెట్టేస్తున్నాను. మా ఇంట్లో కొన్ని వాల్స్కి వాల్పేపర్ వేయిద్దామని ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఇప్పుడు కుదిరింది. బెడ్రూమ్స్లో బ్లూ వాల్స్ ఉంటాయి. ఒక బ్లూ వాల్ ఏమో నేనే కవర్ చేశాను వాల్పేపర్తో, అది అంత నీట్గా అయితే రాలేదు. సెకండ్ది ప్రొఫెషనల్తో చేపిస్తున్నాము. మా ఇంటి దగ్గర ఇంటీరియర్ స్టోర్స్ ఉంటాయన్నమాట. సో అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ చేస్తే ఇంటికి క్యాటలాగ్ తీసుకొని వచ్చారు. క్యాటలాగ్లో ఉండి డిజైన్ సెలెక్ట్ చేసుకొని దాని మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మనం చెప్పామనుకోండి, మనకు ఆ వాల్పేపర్ వాళ్ళు ఆర్డర్ పెట్టి తెప్పిస్తారు. చక్కగా నెక్స్ట్ డేనే వచ్చి ఇట్లా వేసేస్తారు. యాక్చువల్లీ ఎందుకు ఇంత లేట్ అయిందంటే 3 మంత్స్ నుంచి కూడా వేరే చోట మేము అడుగుతూ ఉన్నాము, ఇలా వాల్పేపర్ కావాలి మాకు అంటే మీరు వచ్చి డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, మేము తెప్పిస్తాము, తెప్పించడానికి అట్లీస్ట్ ఒక 10-15 డేస్ పడుతుంది, ఢిల్లీ నుంచి రావాలి అని అన్నారు. అప్పుడేమో నేను విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. సో తర్వాత మేము వేరే ట్రిప్స్ ప్లాన్ చేసుకున్నాము. ఇదంతా కాదులే అని చెప్పేసి ఇంకప్పుడు తర్వాత కలుస్తాము అని చెప్పాము. లాస్ట్ వీక్ వెళ్తే కూడా సేమ్ అదే చెప్పారు, మీరు సెలెక్ట్ చేసుకుంటే మేము ఆర్డర్ చేస్తాము, 15 డేస్ పడుతుంది అని. మళ్ళీ 15 డేస్ అంటే సంక్రాంతి టైం అయిపోతుంది, అప్పుడు ఏదన్నా ప్లాన్ పెట్టుకుంటే ఇబ్బంది పడాలి కదా. సో ఏం చేసామంటే వేరే ఇంటీరియర్ దగ్గరికి వెళ్ళి చూసామన్నమాట. మీరు చేస్తారా అని అడిగితే ఇమీడియట్గా కావాలి అని అంటే వితిన్ చెన్నైలో కొన్ని ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉంటాయి, సో ఆ క్యాటలాగ్స్ చూపిస్తాము, మీకు నచ్చితే కనుక నెక్స్ట్ డేనే వేస్తాము అని అన్నారు. ఒకవేళ మీకు సెలెక్టివ్గా ఇవే కావాలి, ప్రస్తుతం చెన్నైలో లేవు అని అంటే మేము ఆర్డర్ పెడతాము అని అన్నారు. లక్కీగా చెన్నైలో ఉన్నవి నాకు బాగా నచ్చాయి అన్నమాట. ఇంకా అంటే నేను అనుకున్న డిజైన్స్ సటిల్గా ఉండేవి, ఎక్కువ హడావిడి లేనివి, నాకు నచ్చేవైతే దొరికాయి. సో అందుకని ఇమీడియట్గా కావాలి అని చెప్పి ఇంకా నెక్స్ట్ డేనే వేయించేసుకున్నాము. ఈ బెడ్రూమ్లో కర్టెన్ దగ్గర ఇంతకుముందు బ్లూ వాల్ ఉండేది, సో అది కవర్ చేయించా అనమాట. ఇది మా ఓన్ హౌసే కాబట్టి లైక్ మేము ఏమైనా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ ఇదే ఇంట్లో రెంట్కున్నాం కదా, సో అప్పుడైతే ఇంక నేను పెద్ద పట్టించుకోలేదు. రెండు వాల్స్కి వాల్పేపర్ వేయించాము. ఒక వాల్లో వచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర, ఇంకొకటేమో మాస్టర్ బెడ్రూమ్లో. మాకు టోటల్ అంటే లేబర్ కాస్ట్, పేపర్ కాస్ట్, వాళ్ళు వచ్చి వేసినందుకు, ఇంకా గమ్ అన్నీ వాళ్ళే తెచ్చుకున్నారు ల్యాడర్తో సహా, మొత్తము 9,900 అయిందనమాట. పైన కొద్దిగా టిప్ ఇచ్చాము. అంటే మినిమం వాల్ అంటే ఇంత ఉండాలి అని అనుకుంటారు కదా, సో స్టార్టింగ్ వచ్చేసరికి 5,000 నుంచి వాళ్ళు చెప్పారనమాట. అంతకన్నా తక్కువ కూడా ఉంటాయి, కానీ పేపర్ క్వాలిటీ అసలు బాగోదు. మనకి ఈ వాల్పేపర్ వచ్చేసరికి 5 years warranty ఇచ్చారు. సండే వీడియో ఒకటి పోస్ట్ చేశాను. యాక్చువల్లీ నేను అనుకోలేదన్నమాట అది పోస్ట్ చేయాలి అని. ఆ ముందు రోజు ముగ్గులు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా. సరే ముగ్గులు రాని వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి ఆ వీడియో అప్పటికప్పుడు షూట్ చేసి ఎడిట్ చేసి నేను నెక్స్ట్ డే పోస్ట్ చేశాను. సో ఎవరికన్నా మెలకల ముగ్గులు ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలి అని అనిపిస్తే తప్పకుండా వీడియో చూడండి. నేను సండే పోస్ట్ చేశాను. నిన్న మన వ్యూవర్స్ ఆల్రెడీ ఈ వీడియో చూసి ప్రాక్టీస్ చేశారంట. చాలా అంటే ఈజీగా అనిపించాయంట వాళ్ళు ముగ్గులు వేసుకోవడానికి. సంక్రాంతికి వేసుకోవడానికని రథం ముగ్గు కూడా నేను ఆల్రెడీ చూపించాను అనమాట విజయవాడ వ్లాగ్లో. తప్పకుండా ట్రై చేయండి. రథం వేయటము చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అండ్ చూడటానికి కూడా చాలా బాగుంటుంది. డైనింగ్ రూమ్ దగ్గర ఇందాక చూపించలేదు కదా ఎట్లా వాల్పేపర్ వేయించాము అని. ఇది వచ్చేసరికి కొంచెం లైక్ రెయిన్ డ్రాప్ డిజైన్ లాగా అనిపిస్తుంది. సేమ్ కలర్స్ చూస్ చేసుకున్నా అనమాట. అంటే ఆల్మోస్ట్ బెడ్రూమ్లో దాను ఇక్కడ డైనింగ్ టేబుల్ది ఒకే కలర్ ఉంటుంది, కాకపోతే ప్యాటర్న్స్ డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నా. అండ్ మాకు ఆల్రెడీ పెయింటెడ్ వాల్స్ ఉన్నాయి కదా, అది ఏ కలర్లో ఉందో ఆ కలర్కి క్లోజ్గా ఉండే వాల్ పేపర్స్ నేను చూస్ చేసుకున్నాను. అట్లయితే రూమ్స్ నాకు చాలా పెద్దగా కనిపిస్తాయి. వాల్పేపర్ డార్క్ అయిపోయి మిగతా అంతా వాల్స్ వైట్గా ఉన్నాయనుకోండి, రూమ్ చిన్నగా అనిపిస్తుంది. డైనింగ్ ఏరియా దగ్గర నేను వాల్పేపర్ ఎందుకు వేయించాల్సి వచ్చిందంటే, ఇటువైపు బ్లాంక్ వాల్ని ఎలా కవర్ చేయాలో నాకు అర్థం కాలేదు. లక్ష్మీదేవి ఫోటో పెట్టాను అండ్ కింద ఏదన్నా ఫ్లోటింగ్ షెల్ఫ్ లాగా పెట్టాలి అని అంటే మేము నడిచేటప్పుడు తగులుతుందన్నమాట, చేతులకు తగులుతుంది. వాల్పేపర్ అయితే ఇంకెక్కువ యాక్సెసరీస్తో కూడా పని ఉండదు. సో అందుకని అట్లా కవర్ చేపించేసాము. మెంతి కూర కోసమని మెంతులు నానబెట్టాను, రేపు మార్నింగ్ మట్టిలో పెడతా.
నేను పెడితే ఎక్కువ రావండి, అంటే ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి రావన్నమాట. అందుకని మా మేడేటు పొద్దున్న వస్తుంది కదా, తనతోటి పెట్టించేస్తున్నాను. ఒక 2 పాట్స్ అయితే ఖాళీగా ఉంచాను. ఇందులో ఇండోర్ ప్లాంట్స్ ఉండేవి ఇంతకుముందు, అవి పోయాయన్నమాట. సరే ఇట్లా మెంతికూర కానీ టొమాటో కొత్తిమీర వేసుకోవడానికి ఉంటాయిలే, వస్తే వచ్చినాయి లేకపోతే లేదు. ఇది మాత్రం నేను ట్రై చేయటం అయితే ఆపట్లేదు అసలు. మెంతులు కొత్తగా తెప్పించాను. కొత్తగా తెప్పించి మట్టి కుండలో నానబెట్టాను. సో ఏదన్నా సరే లక్ ఉంటుందేమో అని చెప్పి. మట్టి కుండలోనే నానబెట్టాలా అంటే నాకు తెలీదు, అలా చేస్తే బాగుంటుంది అని అనిపించింది నాకు. సండే మార్నింగ్ బయటికి వెళ్ళొచ్చాము. అయితే వచ్చిన తర్వాత అప్పడాలు అవి వేయించేసి కుక్కర్ అదంతా పెడుతున్నా అనమాట. ఈలోపు చక్క సిద్ధు అని మా హస్బెండ్ వచ్చి అప్పడాలు తింటా ఉన్నారు మధ్య మధ్యలో. మార్నింగే సాంబార్ ప్రిపేర్ చేశాను, జస్ట్ తాలింపు ఒకటే మధ్యాహ్నం వేసా. అండ్ సిద్ధుకేమో లంచ్లోకి ఆమ్లెట్ కూడా వేస్తున్నాను. మా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పార్కింగ్ అని ఒక సినిమా ఉందన్నమాట, అది చూస్తూ ఉన్నాము. మేము ముగ్గురం సినిమా చూసి చాలా రోజులైంది. ఆ మూవీ అయితే అంత గొప్పగా ఏం లేదండి, ఓకేగా అనిపించింది అనమాట నాకు. సన్మిని తీసుకున్నాను కదా, నెయిల్ పాలిష్ డ్రై చేసుకునేది చిన్న గ్యాడ్జెట్ లాంటిది. దాంతో ఇప్పుడు వేసుకున్న నెయిల్ పాలిష్ని డ్రై చేస్తున్నాను. సన్మినీకి కేబుల్ వచ్చేసరికి USB కదా, చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. రిక్లైనర్కి అంటే ఈ రిక్లైనర్ వచ్చేసరికి సింగిల్ సీటరు మోటరైజ్డ్, దానికి ఆల్రెడీ USB connection కూడా ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టుకొని చక్కగా డ్రై చేస్తున్నాను. మా అపార్ట్మెంట్లో చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు. సో ఈ New year ఈవ్ అట్లాంటి సెలబ్రేషన్స్ ఏమీ ఉండవన్నమాట. అండ్ కొంతమంది అయితే అసలు వాళ్ళ ఊర్లు వెళ్ళిపోతారు హాలిడేస్ వస్తే. లేట్ నైట్ పార్టీస్ చేసుకోవటము అంటే లైక్ క్రౌడ్లో ఉండటము మాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. వెళ్తే చక్కగా ఊరికేలా బయటకు ఒక రౌండ్ వెళ్ళేసి వస్తామన్నమాట. సండే మార్నింగ్ బయటికి వెళ్ళినప్పుడు కొన్ని ప్లాంట్స్ తెచ్చుకున్నాను. జీరో సన్లైట్ ప్లాంట్స్ నుండి లో సన్లైట్ అవసరమయ్యే ప్లాంట్స్ వరకు తెచ్చుకుందాము అని అనుకున్నా. చాలా రోజుల నుంచి పెంచుతున్నా కాబట్టి ఒక ఐడియా వచ్చింది. జీజీ ప్లాంట్ బాగా సర్వైవ్ అవుతుంది, దాంతోపాటు డ్రెస్సీనా కూడా బాగుంటుందన్నమాట. ఇది జీరో సన్లైట్ ప్లాంటే. డ్రెస్సీనాకి ఒకటే గుర్తు, ఎండ్స్ వచ్చేసరికి ఇట్లాగా పర్పుల్ కలర్లో కానీ డార్క్ పింక్ కానీ ఉంటాయి. ఇలా గ్రీన్ షేడ్ అంటే 3 షేడ్స్ వచ్చింది. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను కొనటం. నెక్స్ట్ పార్షియల్ సన్లైట్ అవసరమయ్యే ప్లాంట్ ఫర్న్ ప్లాంట్ అనమాట. బుషీగా రావాలి అని అంటే కంపల్సరీ బాల్కనీలోనే ఉంచాలి, లేదంటే ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కొద్దిగా ఎండ పడుతూ ఉంటుందన్నమాట. అంటే మార్నింగ్ సన్ వస్తుంది. సో అందుకని ఇక్కడ పెడదాము అని అనుకుంటున్నా. దీనికి ఏదైనా మంచి పాట్ కొందాము అని అంటే అన్నీ కూడా బాగా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. తర్వాత కొనుక్కోవచ్చులే అని ఇంకొచ్చేసాము. December 31 night వదిన వాళ్ళు ముగ్గేస్తూ ఉన్నారనమాట ఇంటి ముందు. అమ్మ వాళ్ళ ఇంటి ముందు, పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందు వాళ్ళే వేసేస్తారు.
అసలు వాళ్ళు వీడియో పంపించగానే నాకైతే వెంటనే విజయవాడ వెళ్ళాలనిపించింది. ఏయో ముచ్చట్లు ఆడుకుంటూ ఉంటారు కదా, సో ఇంకా అదంతా వినిపిస్తూ ఉన్నాయి అనమాట వీడియోలో. యా, బాగా మిస్ అవుతాం మనం ఇల్లుని కదా, లైక్ దూరంగా ఉన్నప్పుడు. మా వదిన ముగ్గులు బాగా వేస్తుంది అనమాట. సో తనే అంత వేసింది. వాళ్ళు ముగ్గురు కలిసి కలర్స్ వేసుకుంటూ ఉంటారు. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.